వెన్నుపోటు, గొడ్డలి వేటు పేటెంట్ జగన్మోహన్ రెడ్డిది. వెన్నుపోటు దినం కింద రేపు జరుపుకుంటారట వైసీపీ పార్టీ వారు. ప్రజలు వైకాపాకి తద్దినం పెట్టినా కూడా ఇంకా వాళ్ళకి బుద్ధి రావట్లా. అసలైన వెన్నుపోటుదారుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి. అది గ్రహించే ప్రజలు 11 సీట్లతో కూర్చోపెట్టారు. అయినా కూడా వాళ్ళలో మార్పు అనేది కనబడట్ల. వాళ్ళు చేస్తున్న కార్యక్రమం ఎలా ఉందంటే దొంగే దొంగ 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 అని అన్నట్లు ఉంటుంది. రాష్ట్రానికి పట్టిన పీడ వదిలిపోయింది, ప్రజలు ఆనందంగా ఉన్నారని అనుకుంటా ఉంటే ఇప్పుడు వెన్నుపోటు దినం కింద ప్రజల్లోకి వస్తున్నారు. ఏ అర్హత ఉంది వాళ్ళకి? ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్. ఓ పక్కన మద్యం కుంభకోణంలోని A1, A2, A3, A4 మొత్తం అలా నెంబర్లు వెళ్ళే కొద్దీ మొత్తం జగన్మోహన్ రెడ్డి మనుషులు, గుత్తేదారులు. ఇప్పుడు క్వాడ్జ్ ఆ మైనింగ్లో కూడా ఇంకొక అవకతవక బయటపడతా ఉంది, దాంట్లో కూడా మొత్తం జగన్మోహన్ రెడ్డి మనుషులు. వీటన్నిటి నుంచి ప్రజల యొక్క దృష్టి మళ్లించడానికి ఈ వెన్నుపోటు దినమని ఒక కార్యక్రమం చేస్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, తల్లి చెల్లిని ఆస్తి కోసం ఇంటిలోంచి నెట్టేసిన జగన్మోహన్ రెడ్డి దానికన్నా పెద్ద వెన్నుపోటు ఉంటుందా? కుటుంబ వ్యవస్థకే మీరు పెద్ద వెన్నుపోటు పొడిచారు. సొంత తల్లిని చెల్లిని ఆస్తి కోసం బయటికి నెట్టేసేశారు. చిన్నాన్నని అది గొడ్డలు వేటు. 5 ఏళ్లలో ఎన్నో అరాచకాలు, వేధింపులు, భయభ్రాంతులు గురి చేశారు. ఈరోజు ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడగలుగుతా ఉన్నారు, స్వేచ్ఛగా తిరగలుగుతా ఉన్నారు. సామాజిక న్యాయానికి వెన్నుపోటు పొడిచింది Jaganmohan Reddy. BC, SC, ST, minorities ఆ కార్పొరేషన్ ద్వారా నిధులు వాళ్ళకి వెచ్చించకుండా దారి మళ్లించి బటన్ నొక్కేవాడు. సామాజిక న్యాయానికి వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి.
కార్మికులకి ప్రజలకి అన్నా క్యాంటీన్ ద్వారా 3 పూట్ల నాణ్యమైన భోజనం పెడతా ఉంటే మూసేసింది జగన్మోహన్ రెడ్డి కాదా? మెగా డిఎస్సి తీస్తానని రాష్ట్రంలో ఉన్న యువత ఒక జీవితాలతోటి ఆటలాడుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా? యువతకి అది వెన్నుపోటు కాదా? ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన అంశాలు ఉన్నాయి. అనేక విధాలుగా వెన్నుపోట్లు పొడిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు. ఈరోజు వారు అది చేసి రేపు వెన్నుపోటు దినం కింద కార్యక్రమాలు చేసుకుంటున్నారు అని అంటే ఆశ్చర్యంగా ఉంది, హాస్యాస్పదంగా కూడా ఉంది మా అందరికీ. ఈరోజు ఒక సుపరిపాలన అందిస్తా ఉంది కూటమి ప్రభుత్వం. ఆ సుపరిపాలన అందిస్తున్న తరుణంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక పిలిపిచ్చున్నారు. పీడ విరుగుడయింది, జగన్మోహన్ రెడ్డి పీడ విరుగుడయింది అని రేపు కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నారు. ప్రజలు ఆనందంగా ఉన్నారు. ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన కార్యక్రమాలు ఏదైతే సంక్షేమ కార్యక్రమాల హామీలు ఏదైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తా ఉన్నారు. దాన్ని పురస్కరించుకొని ఒక మంచి పాలన, ఒక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు, అవసరమైన చోట్ల అంటే రోడ్లు వేసుకుంటూ పోతా ఉన్నాం, అవసరమైన మౌలిక వసతులు కల్పిస్తా ఉన్నాం, మరో పక్కన సంక్షేమం చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఈ రెండు కూడా రెండు కళ్ళుగా ఈరోజు కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ప్రజలు గమనిస్తా ఉన్నారు, ఆశీర్వదిస్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి అర్హత లేదు, ఈ కార్యక్రమాలు చేసే అర్హత లేదు. సంవత్సరంగా మీరు చూస్తా ఉన్నారు బాధ్యతాయుతంగా ఏ విధంగా ప్రవర్తించారు. ఏనాడు ప్రజల పక్షాన వాళ్ళు పోరాడింది లేదు ఈ సంవత్సరం పొడుగునా. అంటే వాళ్ళకి అవకాశం కూడా ఇవ్వలేదనుకోండి కూటమి ప్రభుత్వం. రాజకీయంగా భూస్థాపితం అయినా ఉనికిని కాపాడుకోవడానికి ఇంకా ఏదో ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళ ప్రయత్నాలు ఆలియే, ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు, హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకా వాళ్ళ యొక్క సైకోతత్వం, వాళ్ళ మనస్తత్వాలు మారట్ల. నారా లోకేష్ గారు ఏ ముహూర్తాన పెట్టారో కానీ అది సైకో పార్టీ, అందరు సైకోలు అన్నట్లు మొన్న ఎక్కడో చూసాం కార్యక్రమం జరుగుతూ ఉంటే సైకిల్ని పట్టుకొని దాన్ని అలా తిప్పి తిప్పి నేలకేసి కొట్టేసి సునకానందం. అంటే సైకో మనస్తత్వాలు ఓటమి చూసిన తర్వాత కూడా మార్చుకోవడానికి వాళ్ళ మనసు ఒప్పుకుంట్లా, వాళ్ళ యొక్క ట్రూ నేచర్ ఇంకా అలా బయటకు వస్తానే ఉంటా ఉంది. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండే చూడండి, గత 5 సంవత్సరాలు ఆనాడున్న ఆరోగ్యశ్రీ పరంగా కాకుండా ఎవరైనా సరే చేతితోటి డబ్బులు పెట్టుకొని ట్రీట్మెంట్ చేయించుకుంటే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎక్కడైనా ఆదుకున్న పరిస్థితులు ఉన్నాయి గత 5 సంవత్సరాలు. అది వెన్నుపోటు. ఈరోజు ఉదాహరణకి కేవలం రాజమండ్రి నియోజకవర్గమే తీసుకోండి, ఇప్పటికీ 128 మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదుకుంటా ఉంది కూటమి ప్రభుత్వం. 128 మందికి 1,74,09,025 రూపాయలు, 1,74,00,000 ఒక శాసనసభ్యుడిగా నేను తీసుకొచ్చున్నాను నా నియోజకవర్గంలో ప్రజలకి. కేవలం ఈ రోజే 42 మందికి ఇస్తున్నా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కులు. ఇంకా 46 ఫైల్స్ ముఖ్యమంత్రి గారి దగ్గర పెండింగ్ ఉన్నాయి, అవి కూడా దగ్గరలో వస్తాయి. ఒక్కటంటే ఒక్కటైనా గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలా ఆదుకున్నారా? ఏ అది కాదా వెన్నుపోటు? ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకం ఉంటాయి. తప్పకుండా కూటమి అభివృద్ధి సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే కార్యక్రమం తీసుకుంటాం. అలాగే చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అతి దగ్గరలో తల్లికి వందనంతో పాటు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా అతి దగ్గరలో ప్రారంభించుకుంటున్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం. తల్లికి వందనం జూన్ 12th పిల్లలకు స్కూల్కి వెళ్ళే సమయానికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల అకౌంట్లో కూడా డబ్బేసే బాధ్యత మాది అని మరొక్కసారి తెలియచేసుకుంటూ, రాజమహేంద్రవరంలో జైల్ రోడ్లో మేము ఒక గ్యాలరీ పెట్టాం, ఫోటో గ్యాలరీ ఎగ్జిబిషన్, అమరావతి కళావేదిక అని పెట్టినప్పుడు ఆ రోజున మీ మీడియా వాళ్ళే అడిగారు, కళలకి మంచి ప్రోత్సాహం అందిస్తున్నారు అని అంటే, కూటమి ప్రభుత్వం ఒక కళలు వేరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కళలు వేరే. నేను ఆ రోజు చెప్పాను, మరలా చెప్తున్నాను, కూటమి ప్రభుత్వం ఒక కళలు వేరే. కళలు అంటే మా దృష్టిలో కూచిపూడి, భరతనాట్యం, లేకపోతే పెయింట్ వేసేవాడు ఉంటే మంచి కళాకారులు. వాళ్ళ కళలు ఎలాంటివి అంటే గోరంట్ల మాధవ్, ఇంకా ఉన్నారు మంచి జాతిరత్నాలు, అంబటి రాంబాబు గారు, ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, నిన్న ఒక మహిళ మా ఆఫీస్కి వచ్చారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆవిడ. ఆవిడ వచ్చి ఫొటోస్ చూపించి ఒక ఆడియో క్లిప్ ఫోటో చూపించేసరికి జుగుప్సాకరంగా చాలా చిరాకు అనిపించింది. ఇక్కడ మహిళలు ఉన్నారు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను, కానీ ఆ ఫోటో పెట్టినోడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భరత్రామ్ అనుచరుడు. సిగ్గు లజ్జ లేని లత్కోరుగాళ్ళు వాళ్ళందరూ. ఆ భాష మాట్లాడకూడదు కానీ మాట్లాడాల్సి వస్తుంది. అంటే మహిళలకి ఆ ఫోటోలు పెడుతున్నారంటే. ఆడియో క్లిప్ కూడా విన్నాను, భరతరామే నిన్ను వేధించమన్నాడు అందుకే వేధిస్తున్నానండి. అది కుడుపూడి సత్యబాబు గారు తీసుకొచ్చారు. వన్ టౌన్ స్టేషన్కి కంప్లైంట్ పెట్టించాను. ఏంటండి దౌర్భాగ్యం? అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, వైఎస్ఆర్సిపి రాసలీలల పార్టీ. రాజమండ్రి సిటీలోనే ఎన్ని సంఘటనలు. ఒక అమ్మాయి డబ్బులు ఇచ్చింది ఒక వ్యక్తికి, నా డబ్బులు నాకు ఇమ్మని ఇంటికి వెళ్తే చెత్త కొట్టాడు మహిళని. ఆ పార్టీలోనే నాయకుడు ఆ పార్టీలోని మహిళలకి ఇప్పి ఫోటోలు పెడుతున్నాడు. ఆడియో క్లిప్లోనేమో వాళ్ళ పార్టీ నాయకుడు ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నాడో తనే చేయమన్నాడని చెప్తున్నాడు. తను చేయమన్నాడా లేదా వాస్తవం ఎంతవరకు అనేది పక్కన పెడితే, అసలు ఏంటి పార్టీ వాళ్ళు పెళ్ళైన మహిళలతోటి దారుణంగా ప్రవర్తించేది, లేకపోతే ఇంకా అధికారంలో ఉన్న అహంతోటే చంపేస్తాను పొడి చేస్తానని అసభ్యకరంగా మాట్లాడేది, ఇవన్నీ ఒక్కొక్కటిగా వస్తున్నాయి. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసే కార్యక్రమాలు సిగ్గుపడాలాలు. ఓ మహిళగా ఆవిడ మా దగ్గరికి వచ్చారు అని అంటే ఆ పార్టీలో మహిళలకి ఇచ్చే ప్రాధాన్యత గౌరవం ఏంటన్నది నాకు అర్థం అవుతా ఉంది. వన్ టౌన్లోనే ఎఫ్ఐఆర్ వేయించాం. మరి ఇంకెవడైనా సరే ఏ పార్టీలో ఉన్న మహిళ పట్లైనా ఇలాంటి ఫోటోలు పెట్టినా వేధించినా కఠినమైన చర్యలు ఉంటాయి అనే విధంగా అతని మీద యాక్షన్ తీసుకోమన్నాం. యాక్షన్ తీసుకుంటున్నారు. ఆ రాత్రి నుంచే జంపు, ఒక టీం తిరుగుతా ఉంది, పట్టుకుంటారు ఈ రోజు రేపటికల్లా. తప్పకుండా వాడు చేసిన ఆ చండాలమైన పని వాడు చేసాడా, ఎవరు ప్రేరేపిస్తే అంటే ఆడ ఒక పేరు వాడాడు కాబట్టి నేను చెప్పాను. అతను చెప్పాడా లేదా అన్నది నిర్ధారించుకోవాలి. అంటే వాళ్ళ మాదిరిగా ఏదో ఒకటి వచ్చిందంటే వెంటనే జల్లేయడం కాదు, మేము కూడా కాస్త ఆలోచించి మాట్లాడాలి. కాబట్టి అది ఎవరన్నది తెలుసుకొని కఠినమైన చర్యలు ఉంటాయి. ఈ నగరంలో నేను ఎన్నికల ముందు ఇచ్చిన హామీ కట్టుబడి ఈ నగరంలో మహిళలు సురక్షితంగా ఉండాలి, బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ వారి ఆగడాలు తగ్గిస్తానన్నాను, మహిళలకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా చూసుకుంటానన్నాను. అదే కార్యక్రమం గత సంవత్సరంగా చేస్తున్నాను, చేస్తూనే ఉంటాను. ఆ మహిళల్లోని షరతులు ఏమి ఉండవు.
వాళ్ళు నా మహిళలు అంటే టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళే నా మహిళలు నేను అన్నాం. నగరంలో ఎవరైనా ఏ పార్టీలో ఉన్నవారైనా సరే నాకు అందరు కూడా అక్క చెల్లెళ్ళు అవుతారు. ఎవరు తప్పు చేసినా వాళ్ళ పట్ల ఏ విధంగా అయినా ఎవరితోటైనా ఎవరు తప్పు చేసినా ఆడు ఏ పార్టీ వాడైనా ఒకే విధమైన ట్రీట్మెంట్ ఉంటుందని మీ అందరి సాక్షిగా తెలియచేస్తూ ఆ ఆడియో క్లిప్స్, వీడియోస్ అన్ని కూడా ఆల్రెడీ నేను మహా న్యూస్ లోని టెలికాస్ట్ అయినట్లుంది. ఇప్పుడు మా వాళ్ళు కూడా బహిర్గతం అతి దగ్గరలో ఒక గంట అరగంటలో, అరగంట గంటలో దాన్ని కూడా ఇప్పుడు బయట పెట్టడం కూడా జరుగుతుంది. మీడియా వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. ఆ 42 మందికి చెక్కులు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. రేపు మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు అధ్యక్షులు వైసీని గారు కూడా ఇక్కడే ఉన్నారు. అది మీరు ఇచ్చేయండి ఆ పిలుపు, మీరు చెప్పండి. రేపు ప్రెస్ నోట్ ఇచ్చారు. రేపు నందంగండ్ర జంక్షన్ నుంచి జాంపేట కోఆపరేటివ్ బ్యాంక్ వెళ్ళే దారిలో మహిళలతోటి ముగ్గుల పోటీ, తదుపరి దీపావళి కార్యక్రమం, సుపరిపాలన పూర్తయి ఏడాది, వాడి పీడ వదిలి ఏడాది, సుపరిపాలన పూర్తయి ఏడాది, వాడి పీడ వదిలి ఏడాది సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. మీడియా వాళ్ళు కూడా వచ్చి ఆ దీపావళి సంబరాల్లో మీరు కూడా పాలు పంచుకోవాలని మీ అందరికీ కూడా తెలియచేస్తూ, దివాళీ సంక్రాంతి సాయంత్రం 8ంటికి 7ంటికి రావాలని మీడియా వారికి కూడా తెలియచేస్తూ అందరికీ ధన్యవాదాలు. పెన్షన్స్ ఇస్తున్నప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేకపోతే పెన్షన్లే ఇవ్వలేనని చెప్పారు. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ లేకుండానే ఉదయం 8వ గంటకి ఇవ్వగలుగుతున్నాం. అంటే ఒక కార్యక్రమం మొదలు పెట్టినప్పుడు హెచ్చుతగ్గులు ఉంటాయి, సరి చేసుకుంటూ వెళ్ళాలి. సాంకేతిక పరమైన సమస్య రాష్ట్రం అంతా కలిపి ఒక్కసారి పడడంతో సర్వర్ ఇష్యూ వస్తుంది. అవసరం అనుకుంటే సర్వర్లో ఏమైనా ఇష్యూస్ ఉంటే దాని కెపాసిటీ, అంటే సర్వర్ కెపాసిటీ అక్కడ పెంచుకొని ఏ సమస్య రానివ్వకుండా చూసుకోవడంతో పాటు మా కూటమి నాయకులు కూడా ప్రజలకి నేను మీకు ఓపెన్ గా చెప్తా ఉన్నా, సుమారు 5 పాయింట్లకు వెళ్ళాం. 5 పాయింట్లలో కూడా ప్రజలతోటి మమేకమై వాళ్ళని ఈ విధంగా పెడుతున్నాం. ఉదయం 8 నుంచి 12 వరకు, సాయంత్రం 4 నుంచి 8 వరకు రేషన్ తీసుకునేవాడు నగరంలో ఏ షాప్కైనా వెళ్ళి తీసుకోవచ్చు. నెల 15 రోజుల వరకు ఇస్తారు. ఏంటి మీ అభిప్రాయం అంటే చాలా మంది చెప్పింది ఒకటే, గతంలోని ఎండియు వెహికల్ వచ్చి సైరన్ వేసాడు ఉంటే ఆ రోజు పనులు మానుకొని ఆడు ఎప్పుడు వస్తాడని వేచి చూడాల్సిన పరిస్థితి. అలాగే బయట ఊర్లో ఉన్న వాళ్ళు ఆ నెల తీసుకోకపోతే ఇంకా సరుకు ఇవ్వడు, ఆడు వెళ్ళిపోయాడంటే వెహికల్ అయిపోయినట్లే.
దాని తర్వాత 2 నెలలు అదే పని అయిందంటే 3 నెలలు తీసుకోకపోతే రైస్ కార్డు పోతుంది. కానీ కూటమి ప్రభుత్వం ఏమిస్తా ఉంది అవకాశం? 15 రోజులు. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తున్నారు. నువ్వు పనికి వెళ్తావో ఇంకేం చేసుకుంటావో అన్ని చేసి తీరిగ్గా నీకు ఏదైతే వెసులుబాటుగా ఉన్న సమయంలో నువ్వు వెళ్ళి తీసుకుంటున్నావు. అది బాగుందని చెప్పారు. ఒకే ఒక మహిళ 1వ వార్డులో నన్ను అడిగారు, ఏమండి నాకు ఇంటికి వచ్చి ఎత్తున్నాడు మీ ఇప్పుడు ఎలాగా అని అడిగారు. ఆవిడని అడిగాను, నీకు 65 ఏళ్ళు దాటిందా అమ్మా అన్నారు. దాటలేదు అన్నారు. అంగవైకల్యం ఉందా అన్నారు. లేదు. అంగవైకల్యం 65 ఏళ్ళు దాటిన వాళ్ళు ఇంటికి ఇస్తున్నారు. మరి ఎండియు వైకల్యం వీ చివరిన ఉంచుతారు కదా, మీకు ఎలా ఇంటికి ఇచ్చి వచ్చేస్తున్నాడంటే ఇలా గట్టిగా అడిగితే ఇస్తున్నారండి, అందుకే మిమ్మల్ని అడుగుతున్నా నా ఇంటికి కూడా ఇస్తారా అని అడిగితే రామకృష్ణ గారు నవ్వి నేను తెచ్చిస్తానులే అన్నారు. అది ఒక్కటే సమస్య విన్నాను. తక్కిమ ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. అన్ని ఒక్కొక్కటిగా రేషన్ కార్డ్స్ ఇచ్చిన తర్వాత, రేషన్ కార్డు అన్నది కొలమానం రేషన్ ఇది పెన్షన్స్ ఇవ్వడానికి కాబట్టి అది ఇచ్చిన తర్వాత ఇవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకే అన్న, అంతేనా? ఇంకేనా ఉందా? చెక్స్ ఇచ్చేద్దామా? ఎవరు బీజేపీ ఎవరు వచ్చారు అన్న? అధ్యక్షులు రండి. డిస్టర్బ్ అవుద్ది అన్న, పోలే పోలే రండి రండి. మా బీజేపీ పార్లమెంట్ అధ్యక్షులు నాగేంద్ర గారు కూర్చోండి ఒకసారి ఫోటో దిగేద్దాం. మా వాళ్ళు ఈరోజు వదిలేశారంటే చాలా గొప్పగానే ఉంది మీడియా వాళ్ళు. ఆయనది ఉందా? ఫోటోలా? ఇంకా ఫోటోలు చూడలేదు, వస్తాయి ఒక గంటలో రిలీజ్ చేస్తారు ఫొటోస్. ఒక గంటలో మీకు ఫొటోస్ వీడియోస్ అన్ని కూడా బయట పెడతారు. అన్నా చూడండి, ఇప్పుడు మీడియా వాళ్ళని కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇది వ్యక్తుల మధ్యన సమస్య, ఇది వ్యక్తుల మధ్యన సమస్య. సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది, ఉంటాది, ఉండి తీరుతాది, అది బాధ్యత. ఈ వ్యక్తుల మధ్యన సమస్య ఎలాంటిదంటే టీ కప్పులో తుఫాన్, ఎక్కువ ఆలోచించక్కలే, చర్చించక్కలే, టైం బొక్క. ఎందుకంటున్నానంటే ఇది నా పార్టీ, నా ప్రాణం.
అన్నిటి మించి నా అన్న లోకేష్ అన్న అంటే ఎంత అభిమానం, బాధ్యత అన్నది మీ అందరికీ తెలుసు. అలాంటి పార్టీకి అన్నకి కష్టం కలిగించేది ఏదొచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా, ఒకవేళ తగ్గే పరిస్థితి వచ్చినా నేను తగ్గుతాను నా అన్న కోసం, నా పార్టీ కోసం. ఎందుకంటే కూటమి బాగుండాలి, నా పార్టీ బాగుండాలి. ఈ టీ కప్పులో తుఫాను కోసం ఎక్కువ ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకూడదు, టైం వేస్ట్ చేసుకోకూడదు. నేను సీనియర్స్ని గౌరవిస్తాను, నా తరం వాళ్ళని ముందుకు ప్రోత్సహిస్తాను, అందరితో కలిసిమెలిసి వెళ్తాను. నా కూటమి వాళ్ళతోటి నేను కలిసిమెలిసి వెళ్తాను, గౌరవిస్తాను. చరిత్రల గురించి మాట్లాడుకుంటూ వెళ్తే ఏముంది? అది పారిపోయే చరిత్ర కాదు, తన్నులు తినే చరిత్ర కాదు. నేను పోరాడుతూనే ఉన్నా, నా కుటుంబం పోరాడుతూనే ఉంది. నా తల్లి ఎలా చేశారో మీకు తెలుసు. కష్టకాలంలో పార్టీ కోసం మేయర్ అయి ఉన్నారు, అవిశ్వాసం పెట్టినా నిలతొక్కున్నాం, నిలబడ్డాం. కొన్ని సమీకరణలు ఇచ్చినా సమీకరణలు ఇచ్చా ఒక చోటకి వెళ్ళాం, గౌరవం ఇచ్చారు, కష్టపడ్డాం, ఆత్మాభిమానం దెబ్బతింది, సొంత పార్టీకి వచ్చాం. 2019లో నెగ్గాం. రాజమండ్రి చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మెజార్టీతో నెగ్గాం. అది నా కుటుంబ సభ్యుల కష్టం, తెలుగుదేశం పార్టీ కష్టం. 2024లోని కూటమి బలంతో నెగ్గాం. ఈ 5 సంవత్సరాల్లో కూడా నా చరిత్ర ఏంటన్నది రాజమండ్రి ప్రజలు చూశారు, వేధించారు, భయపెట్టారు, కేసులు పెట్టారు, జైలుకి పంపించారు, ఆస్తుల్ని ఇబ్బంది పెట్టారు, ఆర్థికంగా దెబ్బ కొట్టారు, పార్టీ మారమన్నారు. సాక్షాత్ ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు ఎవరైతే ఉన్నారో జైలు కూడు తింటున్నాడో ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు చేసి ఎంత వేధించాడు నన్ను, అంత ఎంత కాదు, ఇంటెలిజెన్స్ డీజీ. ఈరోజు కర్మ సిద్ధాంతం అనేది ఉంటది. కర్మకి బాగా జ్ఞాపక శక్తి, ఎవరిని వదలదు. అతను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అండదండలతోటి డీజీగా ఇంటెలిజెన్స్ చాలా అహంభావంతో చేశాడు. ఈరోజు అతను ఉన్నాడు జైల్లో. జీవితం అలా తిరుగుతూ చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి మనం అన్నాం అన్నది. ఎన్ని పెట్టినా ఏముంది, నా జెండా కోసం, నేను నమ్మిన నాయకుడు నా లోకేష్ అన్న కోసం నిలబడ్డా, నిలతొక్కుకుంటూనే ఉన్నాను. ఇది చరిత్ర. ఇంక దీని గురించి ఏం మాట్లాడతాం, అంతే. చెక్స్ ఇచ్చేద్దామని పైకి వెళ్ళి ఇస్తాం. దండి అన్న, పైకి వెళ్ళిపోదాం. వద్దు వద్దు అన్న, రేపు క్రాకర్స్ అన్ని కాల్చుకుంటాం, అందరూ ఉండాలి మీడియా వాళ్ళు.
దీపావళి చేయమంటారా ఇక్కడ?
ఆ దీపావళి మరి.
ఎలా చూడండి అమ్మా, ఎలా చూడండి.
ప్రెస్ మీట్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను. ప్రెస్ మీట్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను. Okay okay. వెళ్దామా?
మా పేరు సార్ ఒకసారి
లాస్ట్ ఒకసారి
ఓకే సార్.
మీ పేరమ్మా?
కిషోర్ కుమార్, గొల్లా కిషోర్ కుమార్, శివతేజ, రాజు, రాజు,
1,22,000.
సూరి ఎల్లయ్య, లోకేష్ కుమార్, కె వెంకటలక్ష్మి, ఆకుల శివసాయి మణికంఠ, కేశవరపు మణికంఠ, కొండపల్లి సూర్యచంద్రరావు, కొండపల్లి సూర్యచంద్రరావు, ఎం సుబ్బలక్ష్మి గారు, ఎం సుబ్బలక్ష్మి, ఎం సుబ్బలక్ష్మి గారు, అడకా భవాని, మద్దిచర్ల పోసిబాబు,
ఏ వెళ్దామా?
ఉల్లి వెంకటేశ్వరి, ఉంగర సత్యనారాయణ, ఉంగర డిప్యూటీ సూర్యది, ఉమ్మా వీరబాబు, నన్నికోటి సాయిలక్ష్మి, నీల విజయ.
ఇరక్కొడేసింది.